దేశంలో అత్యధిక శాతం మద్యం సేవించే రాష్ట్రం ఏదో తెలుసా? భారతదేశంలో జాతీయ కుటుంబ సంక్షేమంపై కేంద్ర కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ సర్వే చేయించింది. ఈ సర్వేలో మద్యం వినియోగానికి సంబంధించి ఆసక్తికరమైన విషయాలు వెల్లడయ్యాయి. మద్యం వినియోగంలో నగరాలకు, పట్టణాలకు మధ్య, పురుషులకు, స్త్రీలకు మధ్య ఉన్న వ్యత్యాసాలను ఈ సర్వే వెల్లడించింది. దేశంలో నగరాల్లో కంటే గ్రామాల్లోనే ఎక్కువగా మద్యం సేవిస్తున్నారని సర్వే స్పష్టం చేసింది. ప్రస్తుతం బీహార్, గుజరాత్, మిజోరాం, నాగాలాండ్ రాష్ట్రాలలో మద్యపాన నిషేధం అమల్లో ఉంది. మరికొన్ని రాష్ట్రాల్లో కూడా మద్యం విక్రయాలు జరుగుతున్నప్పటికీ మద్యానికి స్వస్తి పలకాలన్న డిమాండ్ వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో జాతీయ కుటుంబ సంక్షేమంపై కేంద్రం చేయించిన సర్వే పలు విషయాలు వెల్లడించింది. మద్యం సేవించే వారిని పురుషులు, మహిళలు అనే రెండు గ్రూపులుగా విభజించింది. ఈ సర్వేలో తేలిన ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, దేశంలో నగరంలో నివసించే వారి కంటే గ్రామంలో నివసించేవారు ఎక్కువగా మద్యం సేవిస్తున్నారు. దేశంలో 15 ఏళ్ల కంటే ఎక్కువ వయసున్న పురుషులు 18.7%, 15 ఏళ్ల కంటే ఎక్కువ వయసున్న స్త్రీలలో 1.3% మంది మద్యపానం సేవిస్తున్నారు. పట్టణ, గ్రామీణ ప్రాంతాలుగా విభజించినట్లయితే గ్రామీణ ప్రాంతాల్లోని స్త్రీలలో 1.6% మంది, పట్టణ ప్రాంత స్త్రీలలో 0.6% మంది మద్యం సేవిస్తున్నారు. పురుషుల విషయానికి వస్తే పట్టణ ప్రాంతాల్లో 16.5 మంది, గ్రామీణ ప్రాంతాల్లో 19.9% మంది మద్యం సేవిస్తున్నారు. ఇక రాష్ట్రాల వారీగా విభజించినప్పుడు దేశంలో అత్యధిక సంఖ్యలో పురుషులు తాగుబోతులుగా ఉన్న రాష్ట్రాల్లో అరుణాచల్ ప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది. ఈ రాష్ట్రంలో 52.6% మంది పురుషులు మద్యం ప్రియులున్నారు. ఆ తర్వాత స్థానంలో తెలంగాణ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో 43.4% మంది పురుషులు మద్యాన్ని ఆస్వాదిస్తున్నారు. ఆ తర్వాత స్థానంలో వరుసగా సిక్కిం 39.9%, అండమాన్ 38.8% మూడో స్థానంలో ఉన్నారు. తర్వాత స్థానంలో వరుసగా మణిపూర్ 37.2%, గోవా 36.8%, ఛత్తీస్గఢ్ 34.7% ఉన్నాయి. అతి తక్కువ మద్యం సేవించే రాష్ట్రాల జాబితాలో లక్షద్వీప్ అగ్రస్థానంలో ఉంది. అక్కడ 0.4% మంది పురుషులు మద్యపానం సేవిస్తున్నారు. ఆ తర్వాత స్థానాల్లో గుజరాత్ 5.8, జమ్మూ అండ్ కాశ్మీర్ 8.7%, రాజస్థాన్ 11%, మహారాష్ట్ర 13.9%, ఉత్తరప్రదేశ్ 14.5% ఉన్నాయి. ఇక మహిళా పరంగా చూస్తే అత్యధికంగా అరుణాచల్ ప్రదేశ్లో 24.2 మంది మహిళలు మద్యం సేవిస్తున్నారు. తర్వాత స్థానాల్లో సిక్కిం 16.2, అస్సాం 7.3%, తెలంగాణ 6.7%, జార్ఖండ్ 5.7%, అండమాన్ 5%, ఛత్తీస్గఢ్ 4.9 ఉన్నాయి. దేశంలోని ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, మణిపూర్, మేఘాలయ, త్రిపుర, ఒడిశాల్లో మద్యపానం ఎక్కువగా ఉంది. జాతీయ కుటుంబ సంక్షేమ సర్వేను ప్రతి మూడేళ్లకోసారి నిర్వహిస్తారు. మార్చి 2022లో ప్రచురితమైన ఈ అధ్యయనం 2019 నుంచి 2021 వరకు మూడేళ్ల డేటాను తెలియజేస్తుంది. తదుపరి అధ్యయనం 2026లో ప్రచురితం కానుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.